Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను బంగాళదుంప ఇగురు లంచ్లోకి చేసి చూపిస్తానండి. 4 గ్రీన్ చిల్లీ, అలాగే కరివేపాకు కొంచెం, జీలకర్ర ఆవాలు నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, ఎందుకంటే ఫాస్ట్గా చేయాలి, టైం అయిపోయింది నాకు. సో ఇప్పుడైతే నేను బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా నాకు ముందు గుర్తు రాలేదనమాట. సో ఇది చేస్తున్నాను కదా, నేను వీడియో తీస్తే బాగుంటుందని చెప్పేసి నేను మధ్యలో వీడియో తీసాను అనమాట. అందుకని నేను ఆల్రెడీ ఆవాలు జీలకర్ర అనేది నేను ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలా గ్రీన్ చిల్లీ కరివేపాకు కూడా ఒకేసారి వేసుకుంటున్నానండి. మీ తర్వాత అయినా వేసుకోవచ్చు కరివేపాకు, ఇప్పుడైనా అన్నీ ఒకేసారి అయినా వేసుకోవచ్చు అండి. మనం బంగాళదుంపని కొంచెం కోల్డ్ వాటర్లో ఉంచితే అంటుకోదండి. అలాగే ఇలాంటి గెరిటతో మనం దీన్ని తిప్పుకోవడానికి కానీ కలుపుకోవడానికి కానీ కింద నుంచి పై వరకు మనకి బాగుంటుందన్నమాట. ఇంకా ఏదైనా కొంచెం ముక్కలు ముక్కలుగా మెత్తగా అయిపోతుంది తగిలి. సో ఇలాంటి గరిటె అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట కలుపుకోవడానికి, తిప్పుకోవడానికి కింద నుంచి పై వరకు మనకి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. బంగాళదుంప ఇగురైనా ఫ్రై అయినా కొంచెం పసుపు అనేది అంటే మనకి కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది. ఇది ఏంటంటే అండి, బంగాళదుంప ఫ్రై క్రిస్పీగా అనుకోండి, మనం ఏదైనా పప్పు చారు అలా చేసుకున్నప్పుడు దాంట్లో నంచింకి బాగుంటుంది. ఇది ఇలా చేయడం వల్ల ఏంటంటే, నేను చేసే ప్రాసెస్ ఇది ఏంటంటే, కర్రీ అంటే మనం టమాటా లేకుండా మసాలా లేకుండా ఏం లేకుండా ఈ ఒట్టి బంగాళదుంప గ్రీన్ చిల్లీ ఇలా దీంతో నేను కర్రీలా మనం రైస్లో కలుపుకునేలాగా గ్రేవీగా ఇలా తిప్పుతూనే ఉండాలండి. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని, లో ఫ్లేమ్లో ఉంచకూడదు, మీడియం టు హై కొంచెం దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. నేను దగ్గరే ఉండి కలుపుకుంటున్నా. చూసారా, కొంచెం అడుగున అంటుకుంటూనే ఉంది, బట్ క్రిస్పీగా లేకుండా మంచిగా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడైతే ఒక 8 గార్లిక్ అయితే తీసుకొని దంచుకొని ఇందులో నేను కూరలో కారం అనేది వేసి కలిపి దంచి ఈ కారాన్ని నేను యాడ్ చేసుకుంటాను అనమాట. దాంతోపాటు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. ముందే సాల్ట్ వేయకండి, బంగాళదుంప అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇలా చక్కగా మనకి చూసారండి, మనం కలుపుకోవడానికి ఎంత రైస్లో బాగా కలుస్తుంది అనమాట ఇలాగా. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. సబ్స్క్రైబ్ ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే <clears throat> మీరు ఇలా సపోర్ట్ చేస్తేనే రోజుకు ఒక మంచి వీడియో చేయడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. చిన్నులపాయలు దంచి కారం వేసి దంచి వేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫ్రైలో కానీ దేంట్లోకైనా ఇలా చేయడం వల్ల దాని యొక్క టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఇష్టపడతారు ఎవరైనా సరే, అంత బాగుంటుంది అనమాట. ఫైనల్గా ఇదిగోండి ఇలా మంచిగా టేస్ట్గాను ఉంది, కలర్ఫుల్గాను ఉంది, హెల్తీగా కూడా. ఎందుకంటే ఇందులో మనం గ్రీన్ గార్లిక్ కూడా వేసాం కదా, సో అందుకని అనమాట. అలాగే బంగాళదుంపని ఇంకోలా కూడా చేస్తారు, దాన్ని బాయిల్ చేసి గ్రీన్ చిల్లీ పేస్ట్ చేసి చేస్తారు, ఫ్రై చేయడం, అది కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you.